హాయ్ అండి, welcome to Suvarna Media. So నేను మీ హేమంత్ మాట్లాడుతున్నాను. ఈరోజు nellore లో ఒక హల్చల్. ఎందుకనంటే రాజకీయ వాతావరణంలో రాజకీయంలో అనేక మార్పులు జరుగుతాయని ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే హఠాత్ నిర్ణయాలు అనేటువంటిది మాత్రం నిజంగా ప్రభావితం చేస్తున్నాయి nellore లో. అటైతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కోడ్ వచ్చిన తర్వాత nellore రాజకీయం చాలా అట్టుడుకుపోతుందన్న అనే విషయం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. అయితే ఈరోజు ఆమాద్మీ పార్టీలో బలోపేతంగా అయినటువంటి నగరంలో ఉన్నటువంటి kalyan Sundar గారు అయితే ఈరోజు సడన్గా మాత్రం వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నాడని చెప్పవచ్చు. అయితే ఈరోజు మన మధ్యలో ఉన్నాడు. ఇక్కడ విజయసాయి రెడ్డి గారి ప్రధాన కార్యాలయంలో nellore లో ఆయన ఉంటున్నారు. సో ఆయనకు ఎందుకు ఇలాంటి మార్పు వచ్చింది? ఆమాద్మీ పార్టీలో ఎంతో బలోపేతంగా ఉన్న వ్యక్తి, ఎంతో సామాజిక దృక్పథం కలిగినటువంటి వ్యక్తి ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి కారణమేంటో తెలుసుకుందాం. హాయ్ kalyan గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడానికి కారణాలు ఏంటి?
ఒక్క కారణం కాదు, చాలా కారణాలు ఉన్నాయి. మేము ఈ nellore అభివృద్ధి కోసము ఏమేమి ప్రణాళిక సిద్ధం చేయాలని మేము గ్రౌండ్ వర్క్ చేయడం ప్రారంభించాము. ఇక్కడికి వెళ్ళినప్పుడు నాడు నేడు ప్రోగ్రామ్స్ అయితేనేమి, హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ అయితేమి, ప్రతి ప్రోగ్రాంలో వాలంటీర్స్ అయితేనేమి, మరి సచివాలయాలు అయితేనేమి, ఆ పనితీరును చూసి చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే మేము మేనిఫెస్టో మమ్మల్ని సిద్ధం చేయమని చెప్పి మాకు పైనుంచి సెంట్రల్ నుంచి మాకు అనుమతులు వచ్చాయి. మేము ఏం చేయాలి, nellore కి ఏమైతే ఉపయోగపడుతుందని మేము అన్వేషిస్తున్నప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా బేషుగా చేస్తూ ఉన్నాడు. ఇంకా మేము మనం ఏం చేయగలం, మనమేమి కొత్త మేనిఫెస్టో పెట్టగలమని ఆశ్చర్యపోయి మేము ఆ సందిగ్ధతలో ఉండేటప్పుడు మాకు కొంతమంది మరి చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేనేమి, మరి ఖలీల్ గారు అయితే మమ్మల్ని పిలిచారు.
మీరు ఎందుకు మాతో కూడా కలిసి పని చేయకూడదు అని చెప్పి అడిగినప్పుడు మేము మా హృదయంలో ఉన్న మాటని అది చెప్పగలిగాం. మేము కూడా మీతో కూడా పని కలిసి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము, కానీ మీరు అధిష్టానంతో చెప్పి మాకు ఏ విధంగా పనిచేయాలో మాకు చెప్తే మేము కూడా కలిసి పనిచేస్తామని చెప్పినప్పుడు విజయసాయిరెడ్డి దగ్గరకు తీసుకుని వచ్చి విజయసాయిరెడ్డి గారితో మాట్లాడిచ్చారు. విజయసాయిరెడ్డి గారు మేము చెప్పే పనులు, మేము చేసే పనులను చూసి ఆశ్చర్యపోయి మాతో కూడా పనిచేస్తే మేము కూడా ఇంకా బలోపేతం బలోపేతం అవుతామని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు మమ్మ మాకు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి అవకాశం ఇచ్చారు.
చెప్పండి kalyan గారు, అయితే ఇది కులానికి మతానికి అతీతంగా మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఆయా ప్రాంతాల నుంచి, not only Nellore, so Nellore దగ్గర ఉన్నటువంటి రూరల్ ప్రాంతాలు, ఈవెన్ ముత్తుకూరు కావచ్చు, ఇందుకూరుపేట కావచ్చు, ప్రధానమైనటువంటి విలేజెస్ నుంచి రావడానికి కారణం ఏంటి
ఇది పార్టీలకి అతీతంగా, మతాలకి అతీతంగా మరి మరి జగన్ గారు చెప్తూ ఉంటారు, మరి మేము పార్టీ చూడము, మరి మతాలు చూడము, ఏ భేదాలు చూడము అని చెప్పి చెప్తుంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక మతం వల్ల రాలేదు, మరి ఒక పార్టీ వాళ్ళు రాలేదు, అన్ని పార్టీల వాళ్ళు మరి ఆమ్ ఆద్మీలో చేరేటప్పుడు ఇప్పుడు అందరూ కలిసి వచ్చి మరి జగన్ గారి పార్టీలో చేరడానికి సిద్ధంగా వచ్చి ఉన్నారు.
చెప్పండి. తప్పకుండా మీరు మీ యొక్క ప్రభావితం నగర ప్రాంతం మీద ఉంటుందా లేకపోతే రూరల్లో కూడా మీరు ఉంటుంది?
ఖచ్చితంగా nellore మొత్తం ఉందామండి. మేము ఒక క్రైస్తవ ఎస్సీ క్రైస్తవ సామాజిక వర్గంలో ఉన్నాం. అదేవిధంగా మైనార్టీ వాళ్ళు ఉన్నారు, హిందూస్ ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఉన్నారు. కాబట్టి అందరినీ కలుపుకొని మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మా ప్రభావితం అయితే ఖచ్చితంగా మరి పార్లమెంటు స్థానాన్ని ఖచ్చితంగా, సిటీ స్థానాన్ని ఖచ్చితంగా గెలిచి తీరుతాము. మరి జగన్ గారికి అది కానుకగా ఇస్తామని మేము మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే ఖచ్చితంగా చెప్పండి, అయితే మీరు జగన్ గారి ప్రభుత్వంలోకి రావడానికి, పార్టీలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం పథకాలని చెప్తున్నారు.
పథకాలు మరి అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది కదా, ఓన్లీ పథకాలు ఒక్కటే చెప్తున్నారు, అభివృద్ధి కూడా జరుగుతుంది కదా.
అంటే ఇతర పార్టీ వాళ్ళు ఈవెన్ ఫోర్టీన్ ఇయర్స్ ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా చేశారు కదా, మరి అప్పుడు అభివృద్ధి చూడలేదు.
మరి ఫోర్టీన్ ఇయర్స్ చేసినప్పుడు ఏం అభివృద్ధి? ఇప్పుడు అభివృద్ధి చేస్తే మళ్ళీ వాళ్ళ పార్టీ రావాలి కదా. మరి జగన్ గారిని ఎందుకు ఎన్నుకున్నారు? సో వాళ్ళపైన నమ్మకం లేక కదా మళ్ళీ జగన్ గారు ఎన్నుకుంది.
ఇప్పుడు జగన్ గారు పెట్టిన ప్రతి పథకం కూడా అది ఒక శ్రీలంకన్ చేస్తుందని అంటున్నారు. ఆ తర్వాత మళ్ళీ మేము కూడా అలాంటి కంటే ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తాను అంటున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు?
మరి అట్లా అన్నప్పుడు అదే పథకాలు మళ్ళీ ఎందుకు వాళ్ళ పథకాల్లో పెట్టున్నారు? జగన్ గారి పథకాలు బాగాలేవు, మంచివి కాదు, లేదంటే ఎక్కువ ఫైనాన్స్ ఖర్చు అవుతుంది అన్నప్పుడు అదే పథకాలు మేము చేయము అని చెప్పి చెప్పమని చెప్పండి. ప్రతిపక్షాలు చెప్తున్నారు కదా, వాళ్ళని చెప్పమని చెప్పండి. మేము ఈ పథకాలు ఇంకా మేము కంటిన్యూ చేయము, మా కొత్త పథకాలు తెస్తామని చెప్పి చెప్పమని చెప్పండి ప్రజల్లోకి వెళ్ళి.
సో ఇప్పుడు ప్రత్యేకంగా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైన ప్రతి పార్టీ కూడా అంత ఒక్కటిగా ఉంటుంది, ఒక వ్యూహంగా వస్తున్నారు, లేకపోతే ఒక సమూహంగా వస్తున్నారు. జగన్ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రత్యేకంగా ఒక్కరే ఉంటున్నారు. ఈ ప్రభావితం ఎంతవరకు పనిచేస్తుంది అంటారు?
ఫస్ట్ జగన్ గారు దేవుణ్ణి నమ్ముతాడు, మరి తర్వాత ప్రజలు నమ్ముతాడు. ప్రజలకి ఏది కావాలో వాళ్ళ మనసు ఎరిగినవాడు జగన్ కాబట్టి మరి వాళ్ళకి ఎటువంటి పరిపాలన అందించాలో మరి జగన్ గారికి తెలుసు కాబట్టి మరి జగన్ గారు మరి ప్రజలకి ఏ పరిపాలన కావాలో అందిస్తాడని ప్రజలు నమ్ముతున్నారు, మేము నమ్ముతున్నాం.
Thank you thank you so much అండి. అయితే ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉంటున్నారు. సరే, వారిని అడిగే ప్రయత్నం చేసుకుంటాం. చెప్పండి, మీ పేరు ఏం పేరు?
నా పేరు అంజేలు, నాది ఈపూరు వెంకన్నపాలెము. నేను మత్స్యకార కుటుంబంలో చెందినవాడిని. నాకు జాతీయ మత్స్యకార సంఘంలో nellore వైస్ చైర్మన్గా నాకు బాధ్యతలు ఇచ్చున్నారు. మన అన్నగారితో గత సంవత్సరం నుంచి, అంటే కనీసం ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి ఆయనతో నేను ప్రయాణం చేస్తున్నాను. ఆయన చెప్పినటువంటి మాటను బట్టి కూడా ఈరోజు నేను ఆయనతో కూడా నడవడం జరుగుతూ ఉంది. అన్నతో కూడా నేను కొన్ని గ్రామ కొన్ని గ్రామాల్లో కొన్ని ప్రాంతాల్లో కూడా మేము పరిశీలన చేయడం జరిగింది. అన్న చెప్పినటువంటి మాటను బట్టి మేము <clears throat> అన్న మాటను బట్టి కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.
Thank you అండి, thank you so much. So చూశారు కదండి, ఈరోజు nellore నగరంలో భయంకరమైనటువంటి ర్యాలీ, నిజంగా వందలాది బైకులతో ర్యాలీ ర్యాలీగా రావడం, అనేకమైనటువంటి నిజంగా ఒక యాభైకి పైగా కార్లతో అనేక మంది కార్యకర్తలు వచ్చి ycp తీర్థం పుచ్చుకున్నారు. అది ఇక్కడ అనేక మంది ఉన్నారు, ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. స్టూడెంట్స్ ycp యొక్క ప్రభుత్వం ఎలా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం చదువుతున్నారు?
Sir degree completed, M B A first year చేస్తున్నాను. ఇప్పుడు దాకా మనం ఇంటరు డిగ్రీ మొత్తం విద్య దీవెన, అమ్మఒడి అన్నీ తీసుకున్నాను. ఇట్లాగే ఇప్పుడు ఎంబీఏకి ఆపున్నారు ప్రజెంట్ ycp ప్రభుత్వం. ఎంబీఏకి కూడా ఇవ్వాలని చెప్పి నేను ycp పార్టీలో చేరాను. దీని దీని
అయితే ఇది వరకు ప్రభుత్వాలు కూడా పిల్లలకి ఎలాంటి సహాయం చేయలేదంట.
చేశారు, మరి ఇంత మనం ycp ప్రభుత్వం చేసినట్టు అంత చేయలేదు. నేను YCPలో ప్రధాన కారణం ఎందుకు చేరానంటే ఎంబీఏ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ రావాలని చెప్పి ప్రధానంగా చేరాను. దీనిపైన పోరాడతాను పోరాడతాను.
Thank you thank you so much.
Eduri Kalyan Sundar, నేను ఆమాద్మీ పార్టీలో సిటీ ఇన్ఛార్జిగా మరియు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఇంతకుముందు పనిచేశాను. ఇప్పుడు ఆ పార్టీకి రిజైన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారి మరి పాలన ఎంతో బాగుందని నేను స్వయంగా వెళ్ళి పరిశీలించిన తర్వాత మరి పార్టీ మారాలనుకున్నప్పుడు మరి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ఇక్కడ నిలబడినప్పుడు ఎంతో సంతోషించాను. ఇక్కడ మనం nellore జిల్లాని అభివృద్ధి ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యం జరుగుతుందని నేను నమ్మి నేను చంద్రశేఖర రెడ్డి గారితో అడిగినప్పుడు ఖచ్చితంగా మేమందరం కలిసి మనం ఈ మన nellore జిల్లాని గట్టిగా ముందుకు తీసుకెళ్తాము. విజయసాయి రెడ్డి గారికి మన సమస్యలను చెప్పి ఆ సమస్యలను ఖచ్చితంగా తీర్చేదానికి మనందరం కృషి చేద్దాం. ఒక పార్టీగా సమిష్టిగా కలిసి పనిచేయడానికి మాతో కూడా రమ్మని పిలిచినప్పుడు సంతోషంగా వచ్చి విజయసాయి విజయసాయి రెడ్డి గారిని అడిగినప్పుడు మాకు ఇట్లాంటివి కావాలి, చాలా సంతోషంగా ఉంది మీరు రావడం అని చెప్పి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని ముందుకు తీర్చి ప్రోత్సహించినందుకు మేము విజయసాయి రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పార్టీలో నన్ను తీసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. Thank you.
ఇటీవల విజయసాయిరెడ్డి అన్న nellore పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా nellore నగరంలో భారీగా చేరికలు ఉన్నాయి. యువత అంతా కూడా మొదట కొన్ని ఆలోచనతో రకరకాల పార్టీలు కూడా వారందరూ కూడా చేరడం జరిగింది. ఈ రోజు అందరూ కూడా గమనించారు, ఎవరైతే ఒక మాట మీద నిలబడతారో, చెప్పిన మాట ప్రకారం ఏదైతే ఐదు సంవత్సరాల పాలన కొనసాగిస్తారో అటువంటి పార్టీలో అటువంటి నాయకుడి దగ్గర పనిచేయాలన్న ఆలోచనతో ఈ రోజు యువత అంతా కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరుతా ఉంది. అందులో భాగంగా ఆమాద్మీ పార్టీ తరఫున చాలా కాలం నుంచి కూడా అతను ఒక మంచి సర్వీస్ ఉండే సర్వీస్ నేచర్ ఉండేటువంటి వ్యక్తి kalyan గారు గడిచిన అనేక సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు రావడం, ఇలానే కొన్ని వందల మంది ఈ రోజు nellore కాన్స్టిట్యున్సీ అటు రూరల్ కానీ సిటీల్లో కానీ ఈ రెండింటిలో కూడా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. పార్టీ కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఇక్కడ నేను రెండే మాటలు చెప్తున్నాను. ఒకటి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనే వెన్నుపోటుదారికి అలానే ఒక మాట చెప్తే నిలబడాలి, ఆ మాట ప్రకారం ప్రజలకు అండగా నిలబడాలా అనుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం. ఇక్కడ వెన్నుపోటుదారుడు చంద్రబాబు నాయుడు గారని నేను అంటా ఉన్నాను. అంటే అందరూ అనుకుంటారు వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచారని. వాళ్ళ మామని కాదు, జ ప్రజలందరినీ కూడా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రతిసారి కూడా ఎన్నికలప్పుడు జరిగింది ఏం చెప్పరు, ఈసారి నేనేం చెప్ చేస్తానో చెప్తారు. ఐదు సంవత్సరాల కల్లా అది మర్చిపోతారు, మరలా ఫ్రెష్గా వస్తారు. పద్నాలుగేళ్లు దాటినా కూడా ఈ రోజుకి కూడా నేను ఫలానాది చేస్తున్నాను, దాన్ని చూసి ఓటేయండి అని చెప్పే అర్హత లేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కేవలం వాళ్ళ మామకి వెన్నుపోటు పొడిచారని కాదు, ప్రజలకి ఎప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తూనే ఉంటారు. ఆయనకి ఒక మాట మీద నిలబడే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం. అలానే nellore నగరము, nellore పార్లమెంటులో కూడా వ్యాపారస్తులకి, సామాన్యులకి, రాజకీయ నాయకులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం. అంటే ఈ వ్యాపారులు ఎప్పుడూ కూడా ఈ ఐదు నెలల పాటు, నాలుగు నెలల పాటు లేదా ఒక నెల పాటు ఈ రాజకీయాల కోసం ఎంతైనా తెగించి వారు కావాల్సినటువంటి పని నెరవేర్చుకున్న తర్వాత ఆ తర్వాత కనపడరు. మన Nelloreలోనే కాదు, అసలు దేశంలోనే కనపడరు. అటువంటి వాళ్ళకి సామాన్యులుగా ఎప్పుడు కూడా రాజకీయ నాయకులుగా ఉంటూ ప్రజలకి, పార్టీకి, పార్టీ నమ్మినటువంటి సిద్ధాంతాలకి అండగా ఉండేటువంటి వ్యక్తులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఇటు Nelloreలో కానీ, అటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ, అటు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, ఇలా ఇక్కడ విజయసాయిరెడ్డి గారిని కానీ, ఖలీల్ గారిని కానీ, వీరందరినీ కూడా గెలిపించుకోవడానికి nellore జిల్లా ప్రజలందరూ కూడా, nellore ప్రజలందరూ కూడా ప్రముఖంగా అందరూ ముందుకు వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వారందరికీ కూడా మాట ఇవ్వడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ కూడా సంపాలలో ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచన కలిగినటువంటి నాయకుడు. అందరికీ మంచి జరుగుతుంది, ఒక తృప్తి కూడా మీకు ఉంటుంది, వైఎస్ఆర్సీపీలో మనం మంచి చేయగలిగినామని అనే మాట వారందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు kalyan సుందర్ గారి ఆధ్వర్యంలో నూట యాభై మంది ఆప్ పార్టీ నుంచి, ఆమాద్మీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా చాలా శుభ పరిమా పరిణామం. ఇది ఒక ఆరంభం మాత్రమే. మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో చూడండి, భవిష్యత్తులో ప్రతిపక్షాల నుంచి ఎన్ని వందల మంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారో, వాళ్ళకి ప్రతిపక్షాలకి వెన్నులో చలి పుట్టించేటటువంటి కార్యక్రమం జరుగుతుందో, పరిస్థితి ఎదుర్కొంటారో మీరే ఫ్యూచర్లో చూడబోతున్నారు అన్నటువంటి విషయం తెలుస్తా నేను చెప్తా ఉన్నా. ఇది చాలా రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు నిర్ణయించేటటువంటి, భవిష్యత్తును నిర్ణయించేటటువంటి చాలా కీలకమైనటువంటి సమయం. యాభై ఐదు రోజుల్లో మనం ఎన్నికలను ఎన్నికలకు సన్నద్ధమవుతా ఉన్నాం. వందలాది మంది కొత్త నూట యాభై మంది కొత్త సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు అని అంటే దానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్టు రోజు రోజుకి పెరుగుతుంది అన్న దానికి ఒక నిదర్శనంగా భావించవచ్చు. ఇది నా ఇది మా అందరికీ కూడా ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది అన్నటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. nellore జిల్లాలో ఏడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆమాద్మీ పార్టీ నుంచి ఈరోజు ఏడు పార్లమెంట్ ఏ ఏడు అసెంబ్లీ పరిధిలో నుంచి నూట యాభై మంది ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. ఇది తిరుగులేనటువంటి విజయంగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు నూట యాభై మంది మమేకమై ఒకరికి ఒకరు చేయి అందిస్తే ఎలా బలం పెరుగుతుందో, నూట యాభై మంది మాకు తోడైతే ఆ బలం ఎంత బలాన్ని ఇస్తుందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా శక్తి వంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారనని వారికై వారే హామీ ఇవ్వడం జరిగింది kalyan సుందర్ గారి నేతృత్వంలో. nellore ప్రగతిలో వీరందరూ కూడా వీరందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. వారి యొక్క వారికి, వారి కుటుంబాలకి, వా nellore పట్టణ ప్రగతికి, పార్లమెంటు ప్రగతికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అన్నటువంటి విషయం నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎన్నికల కథన రంగంలో మనం దిగి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసినటువంటి సేవలు కానీ, ప్రజారంజకమైనటువంటి పరిపాలన కానీ, అభివృద్ధి కానీ, ఆయన అన్ని రంగాల్లో కూడా విద్య, వైద్యం అన్ని రంగాల్లో సాధించినటువంటి ప్రగతి, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు అభివృద్ధి అన్నటువంటిది ఆ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం అన్నటువంటిది రోజు రోజుకి పెరుగుతూ వస్తూ ఉంది. ప్రతిపక్షానికి బలం తగ్గుతూ వస్తుందన్నటువంటి దానికి ఇది నిదర్శనం. ఒక పెద్ద కుటుంబంలో మీరందరూ చేరడం నిజంగా చాలా మంచి పరిణామం, ముదావహం.
ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థుల విజయానికి చేసేటటువంటి వీరు చేసేటటువంటి కృషి, వారు పడేటటువంటి శ్రమ, వాళ్ళని తిరుగులేనటువంటి నాయకులుగా పార్టీలో గుర్తింపు వస్తుందనని నేను భావిస్తాను. నిజంగా ఈ సందర్భంగా Kalyan Sundar గారిని అభినందిస్తూ నేను ఆ, పార్టీలో వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాను.
సో ఇదండి ఇవాళ నిజంగా Kalyan సుందర్ Kalyan Sundar వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి ముఖ్య కారణము ఆయన జగన్ యొక్క జగన్ ప్రభుత్వం యొక్క ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు అయితే తప్పకుండా పేదవారికి అందుతున్నాయి. అందుకనే నాడు నేడు ప్రోగ్రామ్స్ కానీ ప్రతిదీ కూడా అందుతున్నాయి. సో నేను కూడా వారిలో పాలుభాగస్తుడు అవడానికి సో వైఎస్ఆర్సీపీలో ప్రభుత్వంలో అయితే మాత్రం తప్పకుండా నేను సమాజానికి సేవ చేయొచ్చు అనేటువంటి దృక్పథం తనకుందండి. ఇదండి కెమెరామెన్ మల్లీతో మీ హేమంత్.